కృష్ణా జిల్లా కేసరపల్లి సర్పంచ్ మౌనిక, పంచాయతీ కార్యదర్శి ప్రసాదుల చేతుల మీదుగా ప్రైమ్ 9 క్యాలెండర్ ఆవిష్కరించారు. ప్రజాపక్షాన పోరాటం చేస్తున్న ఛానల్ ప్రైమ్ 9 అని కేసరపల్లి సర్పంచ్ మౌనిక అన్నారు. ప్రైమ్ 9 యాజమాన్యానికి, సిబ్బందికి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ సిబ్బంది, గ్రామస్తులు పాల్గొన్నారు.
నారాయణ ఉన్నాడా?
లేదు.
రెండు చేశారా? రూట్ చేశారా? అదేంటి?
మరియు తెలంగాణ ప్రజలకు నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. మరియు ప్రైమ్ సిబ్బందికి కూడా నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ప్రైమ్ 9 ద్వారా ప్రతి వార్త జనాల్లోకి నిజంగా అంటే నిజమనేది ఏదైతే ఉందో దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి ప్రజలకు మేలు చేసే విధంగా కృషి చేయాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.